పోరాడతాం మా సంవత్సరం ఏ ప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్త సమ్మెను రెగ్యులర్ చేయాలి సీఎం వెంటనే రెగ్యులర్ చేయాలి సీఎం ద్వారా వేమైన సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్త సమ్మెను రెగ్యులర్ చేయాలి సీఎం ద్వారా వెంటనే రెగ్యులర్ చేయాలి సీఎం ద్వారా వెంటనే సమ్మెను ఆ న్యాయమైన కోరికలు తీర్చే వరకు ఆ న్యాయమైన కోరికలు తీర్చే వరకు రాష్ట్ర వ్యాప్త సీఎం ద్వారా సమస్యలను వెంటనే ఉద్యోగుల ఐక్యత సిహెచ్ ఉద్యోగుల ఐక్యత సిహెచ్లను రెగ్యులైజ్ సిహెచ్లను రెగ్యులైజేషన్ ఆ సమస్యలు పరిస్థితి ప్రమాన పనికి సమాన వేతనం వేతనం సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ చేయాలి సిహెచ్ఓలను వెంటనే సిహెచ్ఓలను వెంటనే సమస్యలు పరిష్కరించేంత వరకు ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు రెగ్యులర్ చేయాలి సిహెచ్ఓలను వెంటనే రెగ్యులర్ చేయాలి సిహెచ్ఓలను వెంటనే వైద్య శాఖ మంత్రి వెంటనే పరిష్కరించాలి వైద్య శాఖ మంత్రి వెంటనే ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు వర్క్ జస్టిస్ వి వోంట్ జస్టిస్ వి వెంటనే జరగాలి జీపీఎఫ్ఓను వరించాలి జీపీఎఫ్ఓను వరించాలి ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా 23% వేతన సవర్ణత ఎపిఆర్ఎస్ నుండి సిహెచ్ఓ లకు ఎపిఆర్ఎస్ నుండి సిహెచ్ఓ లకు తెలియించాలి సవర్ణత సాధించాలి వెంటనే అమలు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా సిహెచ్ఓలు సమ్మెట పట్టాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడినారు ఈరోజు ఉన్నట్లుండి సిహెచ్ఓలు సమ్మెపాట పట్టలేదు విధులు బహిష్కరించలేదు అనేక సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరిగి కమిషనర్ల చుట్టూ తిరిగి విసికి వేచారి ఈరోజు రోడ్డు బాటను పట్టాల్సినటువంటి పరిస్థితికి ఈ ప్రభుత్వం నెట్టబడింది ఈరోజు సిహెచ్ఓలు ఒక డాక్టర్లుగా రూరల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు రూరల్లో ఈరోజు డాక్టర్లు ఎవరంటే ఈరోజు సిహెచ్ఓలే డాక్టర్లు ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వాలు రూరల్ లెవెల్లో డాక్టర్లు పెట్టలేనటువంటి స్థితిలో ఆ డ్యూటీని నెత్తిన వేసుకొని సిహెచ్ఓలు ఆ డ్యూటీ అంతా చేస్తూ ఉన్నారు సిఏ డాక్టర్ల డ్యూటీనే కాకుండా ఈరోజు ఫీల్డ్ వర్క్ కూడా వీరితో చేపిస్తూ ఉన్నారు ఈరోజు మారుమూల గ్రామాలు కూడా తిరగాల్సినటువంటి పరిస్థితి ఆ గ్రామాల్లోని ఇంటర్నెట్ సౌకర్యాలు ఉండవు ఉండడం వల్ల ఉండకపోవడం వల్ల ఎఫ్ఆర్ఎస్ ఉండదు పడదు సరిపోదు కాకపోతే మీరు ఆబ్సెంట్ అయినారు కాబట్టి మీకు లీవులు ఆబ్సెంట్ అయినారు కాబట్టి జీతాలు కట్టు వాళ్ళకి ఇచ్చేటువంటిదే కన్సాలిడేటెడ్ పేమెంట్ నలభై వేల రూపాయలు ఈ నలభై వేల రూపాయల్లో కూడా ఈ రోజు కట్ చేసి ముప్పై వేలు ఇరవై వేలు ఇరవై ఏడు వేలు ముప్పై ఆరు వేలు వాళ్ళు ఇష్టం వచ్చి చేస్తున్నారు ఈరోజు పని చేసేటువంటి కష్టం చేసేటువంటి వారికి శ్రమ చేసేటువంటి వాళ్లకు జీతాలు పెంచమని చెప్తే అది పెంచేటువంటిది కాకుండా ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి డిపార్ట్మెంటు ఈరోజు వాళ్లకు ఈరోజు ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఉద్యోగులకు పిఆర్సి జరిగినప్పుడు ఆటోమేటిక్ పిఆర్సీ ఎంత పెంచుతారో అంత పెంచాల కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా పెంచాలి అది బాధ్యత గవర్నమెంట్ డ్యూటీ కానీ ట్వంటీ త్రీ పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగులకు పీఆర్సీ ఇరవై రెండు వేల ఇరవై రెండులోనే చేసినారు అప్పటి నుంచి ఇలా కూడా ఇరవై మూడు పర్సెంట్ పెంచి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది సహా కట్టించాలి కానీ ఈరోజు అది మాత్రం ఏకుండా కన్సాలిటేటర్ పేమెంటే ఇచ్చేటువంటి దుర్మార్గకరమైనటువంటి విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు మొన్నటి వరకు ఈపీఎఫ్ఓ కట్టించుకుంటూ ఉన్నారు ఈపీఎఫ్ కట్టించుకొని ఈరోజు స్టాప్ చేసినారు ఎందుకు స్టాప్ చేసినారో వాడికే తెలియదు చెప్పేటువంటి నాదులు లేడు మాట్లాడేవాడు లేడు ఈరోజు సంవత్సరంలో రెండు సంవత్సరాల నుండి విజ్ఞాపణ పత్రాలు కింద నుండి పైన వరకు ఇస్తున్నా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు డిఎంఏ డిఎంహెచ్ఓ నిమ్మకు నిరేదిలు కూర్చున్నాడు బాకేం సంబంధం పైన రావాలంటున్నాడు పని చెప్పేదేవుడు డిఎంహెచ్ అనే టార్గెట్ ఫిక్స్ చేసేదేవుడు డిఎంహెచ్ అనే పని చేయకపోతే మాట్లాడేదేడు డిఎంహెచ్ అనే అధికారులు ఇన్స్పెక్షన్ పంపించేదేవుడు డిఎంహెచ్ అనే కానీ నాకేం సంబంధం లేదని అంటాడు నాయక్ గారు మరి నాగరాజు గారు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో డిఎంహెచ్ఓ ఉన్నాడు అధికారులు ఉన్నారు వెంటనే సీఎం సిహెచ్ఓలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన చేస్తూ ఉన్నారు ప్రశాంతమైన వాతావరణం శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నారు నిరార దిశలు మొదలుపెట్టినారు కాబట్టి వెంటనే చర్చలకు రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు పిలిచి రాష్ట్ర నాయకులతో మాట్లాడి వీరి సమస్యలు పరిష్కరించాలా లేనిడలా రాష్ట్ర వ్యాప్తంగా సిహెచ్ఓలు చేసేటువంటి సమ్మెలో ఏఐటిసీ అన్ని సంఘాలు కూడా పాల్గొంటాయి రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటిసి అనుబంధ సంఘ ఉన్నటువంటి వేలాది మంది వారితో పాటు చేతులు కలిపి భుజం భుజం కలిపి వారి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఏఐటిసిగా హెచ్చరిస్తున్నాం మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి సో ఈరోజు ఈరోజు ఇక్కడ మేము నిరసన నిరవధిక సమ్మె ఎందుకు చేస్తున్నామంటే ఈ రోజుతో ఈరోజు స్టార్టింగ్ లో స్టార్ట్ చేసింది కాదు ఇది గత రెండు సంవత్సరాల వద్ద నుంచి మేము మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మేము మా హైయర్ అథారిటీస్ హైయర్ అథారిటీస్కి వద్దకు తీసుకెళ్లడం జరిగింది ఎన్నిసార్లు తీసుకెళ్ళినా కూడా మా సమస్యలను పరిష్కరించే ధోరణిలో లేదు ఇందుగాను ఈ నెల పదహైదవ తేదీ నుంచి కంటిన్యూగా ఒక ఆర్డర్ ప్రకారము మేము ఫలానా రోజు ఇది చేయాలా ఇది చేయాలని మా మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి స్టేట్ వరకు అధికారులకి మా వినతి పత్రాలను విన్నవించుకుంటూనే ఉన్నాము ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీన కూడా విజయవాడలో మహాధర్నా చౌక్లో నిరసన తెలిపాము సో అందుకుగాను అక్కడ స్టేట్ వద్ద నుంచి ఉన్న హైర్ అఫీషియల్స్ కూడా ఒక్కరు కూడా వచ్చి ఏంటమ్మా మీ ప్రాబ్లము మేము సాల్వ్ చేస్తామని భరోసా కూడా ఇవ్వలేదు సో దాంతో మేము చాలా చాలా అంటే చాలా బాధపడి మా మనసులు చాలా బాధపడి కృంగిపోయి సో మనం ఏదో ఒకటి అంటే మాకున్న మెయిన్ మెయిన్ ప్రధానాలు ఏంటంటే మేము రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మెరిట్ తెచ్చుకొని ఈ జాబ్లో చేరడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో జాబ్లో జాయిన్ అవ్వడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటికి కానీ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడో సంవత్సరంలో అడుగుపెట్టాము ఏడో సంవత్సరంలో అడుగుపెట్టినా కూడా ఒక సింగిల్ సింగిల్ రూపీ అంటే సింగిల్ రూపీ కూడా పెరగని అవకాశం సో ఇరవై మూడు వేలు ఇరవై ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు ఇరవై ఐదు వేలలో రెండు వేలు కట్ అయిపోయి ఈపీఎఫ్ఓ రెండు వేలు కట్ అయ్యి వస్తుండేది కానీ అది కూడా ఇప్పుడు కట్ చేయకోకుండా ట్వంటీ ఫోర్ థౌజండ్ అలా ఇస్తున్నారు మా ఇన్సెంటివ్స్ చాలా ఉన్నాయి పదహైదు వేలు రావాల్సిన ఇన్సె ఇన్సెంటివ్స్ గాను ఏడు వేల ఐదు వందలు కొంతమందికి నానా రకాల ఇవన్నీ చూపించి ఏడు వేల ఐదు వందలు జీరో ఇన్సెంటివ్స్ ఇలా ఇచ్చే ధోరణులు ఉన్నాయి మేము ముఖ్యంగా మా డిమాండ్స్ ఏం కోరుతున్నామంటే ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను మామూలుగా గైడ్లైన్స్ జీవో గైడ్లైన్స్ ప్రకారము మాకు రెగ్యులరైజేషన్ వెంటనే చేయాలి ఒకవేళ మేము వెంటనే చేయలేము మాకు కూడా ఏమంటే బడ్జెట్ బడ్జెట్ ఇష్యూ అని చెప్తున్నారు మీకు బడ్జెట్ ఇష్యూ ఉన్నా ఓకే అండి సార్ మాకు ఎప్పుడు చేస్తే सर हामी ఒక పత్రం మీద ఇస్తే మేము మా డ్యూటీలు చేయడము అనడం లేదు మేము చాలా సర్వీసెస్ ఇస్తున్నాము లైక్ ఏ జూనియర్ డాక్టర్ లాగా మొత్తం మొత్తం ఏ టు జెడ్ ఆల్ సర్వీసెస్ ఇస్తున్నాము రూరల్ ఏరియాస్లో చాలా కష్టపడి మీరు మాకు ఒక పేపర్ మీద ఫలానా రోజు చేస్తామని మాకు ఒక భరోసా ఇవ్వండి దీంతోపాటు ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఏదైతే చేశారో రెండు వేల ఇరవై మూడులో నూట ఎనభై ఏడు క్యాడర్లు ఎన్హెచ్ఎం కింద ఉండగా మాది ఒక క్యాడర్ మా క్యాడర్ని మాత్రమే ఎక్స్క్లూడ్ చేశారు నలభై నల నలభై నలభై వేలు ఇస్తున్నాము అని చెప్పేసి మా క్యాడర్ని మాత్రమే ఎక్స్క్లూడ్ చేసి మాకు ఇన్ ఇంక్రిమెంట్ ఇవ్వలేదు ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇవ్వలేదు సో దాన్ని కూడా మాకు ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నాము దాని తర్వాత ఈపిఎఫ్ఓ పునరుద్ధీకరించాలని కూడా కోరుతున్నాము దాని తర్వాత ఇయర్లీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ పాలసీ దీన్ని కూడా అమలు చేయాలని కోరుతున్నాము మెయిన్గా ట్రైబల్ ఏరియాస్లో రూరల్ ఏరియాస్లో వర్క్ చేస్తున్నారు ఎఫ్ఆర్ఎస్ అనేది ఒక టెక్నికల్ ఇష్యూ వల్ల మేము మా యాప్స్ మొబైల్స్లో టెక్నికల్ ఇష్యూస్ వల్ల పని చేయకపోతే మీరు అటెండెన్స్ వేయలేదు ఆబ్సెంట్ అని చెప్పి ఆబ్సెంట్ కింద శాలరీస్ కట్ చేయడం జరుగుతుంది దీని నుంచి కూడా మాకు మినహాయింపు ఇవ్వాలని కోరుకుంటూ మా పెద్దవారికి వినమించుకుంటున్నాము తొందర వీలైనంత త్వరగా మా సమస్యలను పరిష్కరించాలని మీరు ఈ విధంగా పరిష్కరించుకున్న మమ్మల్ని ఎంతసేపు ఉన్న ఈ ఎండలు ఇలానే కూర్చొని పెడితే మా మా ఆరోగ్యం కూడా చనిపోయి మేము కూడా చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి మా సమస్యలను వెంటనే తీర్చాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ